మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు. మనం అందరికీ తెలిసిన ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది మన జుట్టుకు ఎంతో మేలు చేస్తుంది. దీనిని పొడి, క్యాప్సూల్ లేదా రసం రూపంలో తీసుకోవడం వల్ల జుట్టు ఆరోగ్యంగా, దృఢంగా పెరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, పాదాల అరికాళ్ళలో మంటతో బాధపడుతున్నారా? అయితే కాకరకాయ రసాన్ని ఆ ప్రాంతంలో రాయండి. ఇది తక్షణమే మంట నుండి ఉపశమనాన్ని ఇస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, శరీరంలో రక్తం తక్కువ ఉందని డాక్టర్లు చెప్పారా? కంగారు పడకండి. రోజు ఒక గ్లాసు టమోటా రసం తాగితే రక్తం చాలా వేగంగా వృద్ధి అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, రాత్రి పడుకునే ముందు ఒక కప్పు గ్రీన్ టీ తాగి అలవాటు చేసుకోండి. ఇది మీ శరీర జీవక్రియను పెంచి మీరు నిద్రలో ఉన్నప్పుడు కూడా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, మీ కుటుంబంలో ఎవరైనా కీళ్ళ నొప్పులు లేదా ఆర్థరైటిస్ తో బాధపడుతుంటే ఉల్లిపాయల రసంతో నొప్పి ఉన్న చోటే మసాజ్ చేయండి. ఇది నొప్పి నుండి వెంటనే ఉపశమనం కలిగజేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 6, పక్షపాతం సమస్యలో కలంజి నూనె అద్భుతంగా పనిచేస్తుంది. ఆవు నూనెలో కలంజి గింజలు మరిగించి ఆ నూనెతో పక్షవాతం వచ్చిన శరీర భాగంపై రోజు మసాజ్ చేస్తే ఆ భాగాలు తిరిగి పనిచేయడం ప్రారంభిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 7, రావి చెట్టు ఆకులు గుండెకు చాలా మేలు చేస్తాయి. అవి ఆకులు నీటిలో మరిగించి ఆ నీటిని వడగట్టి తాగితే గుండె బలపడుతుంది. ఒత్తిడి తగ్గాలంటే రోజు కొన్ని ఆకులను నమలండి. ఫ్యాక్ట్ నెంబర్ 8, మీకు తెలుసా, కంటోలా అనే కూరగాయలో మాంసం కంటే 50 రెట్లు ఎక్కువ ప్రోటీన్ ఉందంట. ఇది కంటి చూపు మెరుగుపరుస్తుంది, కిడ్నీలో రాళ్లను కరిగిస్తుంది మరియు క్యాన్సర్ ను కూడా నివారిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, భోజనం చేశాక నోరు వాసన వస్తుందా? 2 యాలకులు నోట్లో వేసుకుని నమలండి. ఇది దుర్వాసన పోగొట్టడమే కాకుండా పళ్ళను పుచ్చిపోకుండా కాపాడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 10, జుట్టు రాలిపోయి బట్టతల వస్తుందా? ఉల్లిపాయల రసాన్ని తలకు పట్టించడం వల్ల జుట్టు రాలడం ఆగి కొత్త జుట్టు రావడం మొదలవుతుంది. ఇది జుట్టును నల్లగా ఒత్తుగా మారుస్తుంది. చూసారు కదా, ఈ చిన్న చిన్న చిట్కాలను పాటించి మీ ఆరోగ్యాన్ని కోట్ల రూపాయల విలువైనది మార్చుకోండి. మరో ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching. Love you all. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.